Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. నిరుద్యోగ అభ్యర్థులకు తెలంగాణ సర్కార్ మరో తీపి కబురు అందించింది. మొత్తానికి దీనికి సంబంధించి March 2nd, మార్చి 2వ తేదీన 6000 ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేయబోతున్నామని చెప్పేసి డిక్లేర్ చేశారు. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, Telangana ప్రభుత్వం ఇప్పటికే ఆల్రెడీ గ్రూప్ 1 నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అప్లై తేదీ March 14 వరకు కేటాయించారు. అలాగే ఇప్పుడు రీసెంటే మనకి March 2nd 6000 ఉద్యోగాలతో మరో నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. మరి ఏ ఏ శాఖలో ఎన్నెన్ని వేకెన్సీ ఉన్నాయి, ఆ నోటిఫికేషన్ డీటెయిల్ ఎలా, నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాకే చూడాలా, ముందే మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా సార్ అని మీకు డౌట్ రావచ్చండి. ఓకే, మొత్తానికి ఈ 6000 ఉద్యోగాల్లో టైప్ ఆఫ్ జాబ్స్ ఏంటి, ఎక్కడెక్కడ ఎన్ని ఖాళీలు ఉన్నాయి, విద్యా అర్హతలు ఏమి అడిగారు, ఆ పర్టికులర్ డీటెయిల్స్ చాలా క్లియర్ అండ్ వెల్ కట్ గా మీకు వీడియో కింద లింక్ ఇచ్చామండి. సో ఈ వీడియోలో మీకు ఏదైనా డిఫాల్ట్ కనిపించినా మీకు అంటే 6000 ఉద్యోగాల్లో ఏ ఏ డిపార్ట్మెంట్లో ఎన్నెన్ని ఉద్యోగాలు ఆ పర్టికులర్ డీటెయిల్స్ అయితే లింక్ ఇచ్చాము. వన్స్ మీ ఒపీనియన్ తెలియజేయండి. అలాగే ఈ వీడియోని ఒక 10 మందికి షేర్ చేస్తూ ఒక చిన్న లైక్ చేసి ఈ వీడియోని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై.